స్వస్తి శ్రీ విశ్వావసువు నామ సంవత్సరం సెప్టెంబర్ 13. ధనుస్సు రాశి వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. అంతకన్నా ముందు ఈ ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే కనుక ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ఈరోజు ధనుస్సు రాశి వారికి ఆర్థికంగా అదృష్టం కలిసొస్తుంది. గ్రహాల అనుకూలత కారణంగా మీరు వివిధ మార్గాల నుండి ధనాన్ని పొందే అవకాశాలు మెండుగా ఉన్నాయి. మీరు గతంలో పెట్టిన పెట్టుబడులు ఇప్పుడు మంచి లాభాలను అందిస్తాయి. ఇది మీ ఆర్థిక స్థితిని మరింత బలోపేతం చేస్తుంది. వ్యాపారస్తులకు అనూహ్యంగా లాభాలు వచ్చే సూచనలు ఉన్నాయి. కొత్త ఒప్పందాలు కుదుర్చుకోవడం లేదా కొత్త ప్రాజెక్టులను ప్రారంభించడం ద్వారా మీ ఆదాయాన్ని పెంచుకోవచ్చు. ఉద్యోగస్తులకు వారి పనితీరుకు గుర్తింపుగా బోనసులు లేదా జీతాల పెంపు వంటి శుభవార్తలు అందవచ్చు. ఈరోజు మీరు ఏ పని చేపట్టినా అందులో ఆర్థిక విజయం దాదాపుగా ఖాయం. మీ బలమైన వృత్తిపరమైన పనితీరు మీకు ఆర్థికంగా ఎంతో మేలు చేస్తుంది. దీర్ఘకాలంగా రావలసిన బకాయిలు కూడా ఈరోజు వసూలయ్యే అవకాశముంది. ఇది మీకు ఆర్థికంగా గొప్ప ఉపశమనాన్నిస్తుంది. సంపద వృద్ధి చెందడంతో మీరు ఇతరుల సంక్షేమం కోసం కూడా ఖర్చు చేస్తారు. దానధర్మాలు చేయడం లేదా అవసరమైన వారికి సహాయం చేయడం వంటివి మీకు మానసిక సంతృప్తినిస్తాయి. అయితే డబ్బు చేతికి వస్తున్నప్పుడు దానిని తెలివిగా ఖర్చు చేయడం మరియు భవిష్యత్తు కోసం పొదుపు చేయడం చాలా ముఖ్యం. అనవసరమైన ఖర్చులకు దూరంగా ఉండి సరైన ప్రణాళికతో ముందుకు వెళితే మీ ఆర్థిక భవిష్యత్తు మరింత ఉజ్వలంగా ఉంటుంది. ఆరోగ్యపరంగా ఈరోజు ధనుస్సు రాశివారికి చాలా అనుకూలంగా ఉంటుంది. గత కొంతకాలంగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్న శారీరక సమస్యలు మరియు అనారోగ్యాలు తగ్గుముఖం పడతాయి. మీలో నూతనోత్తేజం, శక్తి ప్రవహిస్తాయి. శారీరక రుగ్మతలు తొలగిపోవడంతో మీరు చాలా చురుకుగా మరియు ఉత్సాహంగా ఉంటారు. మానసికంగా కూడా మీరు చాలా ప్రశాంతంగా, దృఢంగా ఉంటారు. ఆధ్యాత్మిక మరియు ధార్మిక కార్యక్రమాలలో పాల్గొనడం వల్ల మీలో విశ్వాసం, నమ్మకం పెరగడమే కాకుండా అది మీ మానసిక ఆరోగ్యంపై కూడా సానుకూల ప్రభావాన్ని చూపుతుంది. ఒత్తిడి, ఆందోళన వంటివి దూరమై మనశ్శాంతి లభిస్తుంది. మీలో ఉన్న సానుకూల దృక్పథం మీ రోగనిరోధక శక్తిని పెంచుతుంది. దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్నవారు కూడా ఈరోజు తమ ఆరోగ్యంలో గణనీయమైన మెరుగుదలను గమనిస్తారు. వైద్యుల సలహాలు పాటించడం, మందులు సకాలంలో తీసుకోవడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. ఈరోజు మీరు మంచి ఆహారం తీసుకోవడం, తగినంత విశ్రాంతి తీసుకోవడం మరియు తేలికపాటి వ్యాయామాలు చేయడం ద్వారా ఈ ఆరోగ్యకరమైన స్థితిని కొనసాగించవచ్చు. మొత్తం మీద ఈరోజు మీ ఆరోగ్యం చాలా మెరుగ్గా ఉంటుంది మరియు మీరు మీ పనులను పూర్తి శక్తితో చేసుకోగలుగుతారు.
ఉద్యోగస్తులైన ధనుస్సు రాశి వారికి ఈరోజు వృత్తిపరంగా ఒక సువర్ణావకాశమని చెప్పవచ్చు. మీ వృత్తి జీవితం చాలా బలంగా ఉంటుంది మరియు మీరు మీ రంగంలో అద్భుతమైన విజయాన్ని సాధిస్తారు. మీ ఉన్నతాధికారులు మీ పనితీరును గమనించి మిమ్మల్ని ప్రశంసిస్తారు. మీ కృషికి తగిన గుర్తింపు లభించడం ఖాయం. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పనులు లేదా ప్రాజెక్టులు ఈరోజు సులభంగా పూర్తి అవుతాయి. మీ మార్గంలో ఎదురయ్యే అడ్డంకులు వాటంతటా అవే తొలగిపోతాయి. ఇది మీకు గొప్ప ఆత్మవిశ్వాసాన్నిస్తుంది. సహోద్యోగులతో మీ సంబంధాలు మెరుగుపడతాయి. వారు మీకు అవసరమైన సహాయాన్ని అందిస్తారు మరియు మీతో కలిసి పనిచేయడానికి ఇష్టపడతారు. బృందంతో కలిసి పనిచేయడం వల్ల అద్భుతమైన ఫలితాలు సాధిస్తారు. ప్రమోషన్లు లేదా కొత్త బాధ్యతలు చేపట్టే అవకాశాలు కూడా ఉన్నాయి. మీరు మీ నైపుణ్యాలను ప్రదర్శించడానికి ఇది సరైన సమయం. మీ ఆలోచనలు, ప్రణాళికలను ధైర్యంగా ఉన్నతాధికారుల ముందు పెట్టండి. అవి తప్పగా ఆమోదం పొందుతాయి. మీ పనిలో విశ్వాసం మరియు నమ్మకం పెరగడం వల్ల మీరు మరింత సంక్లిష్టమైన పనులను కూడా సులభంగా నిర్వహించగలుగుతారు. మొత్తం మీద ఈరోజు మీ వృత్తి జీవితం విజయపథంలో పయనిస్తుంది. వ్యాపార రంగంలో ఉన్న ధనుస్సు రాశి వారికి ఈరోజు అదృష్టం కలిసి వస్తుంది. మీ వ్యాపారంలో శ్రేయస్సు మరియు అభివృద్ధి స్పష్టంగా కనిపిస్తాయి. మీరు వివిధ రంగాలలో విజయాన్ని సాధిస్తారు. ఇది మీ వ్యాపార విస్తరణకు దోహదపడుతుంది. కొత్త ఒప్పందాలు కుదుర్చుకోవడానికి, భాగస్వామ్యాలు ఏర్పాటు చేసుకోవడానికి ఇది చాలా అనుకూలమైన రోజు. మీ వ్యాపారానికి అడ్డంకులు తొలగిపోతాయి. ఇది మీ కార్యకలాపాలను సున్నితంగా ముందుకు తీసుకెళ్లడానికి సహాయపడుతుంది. మీ స్థితిలో గణనీయమైన మెరుగుదల కనిపిస్తుంది. ఇది మీలో కొత్త ఆశ, ఉత్సాహాన్ని నింపుతుంది. ఆర్థికంగా మీ లాభాలు గణనీయంగా పెరుగుతాయి. పాత నిబ్బటుల నుండి మంచి రాబడి వస్తుంది మరియు కొత్త నిబ్బటులకు కూడా ఇది అనుకూలమైన సమయం. సామాజిక కార్యక్రమాలలో పాల్గొనడం ద్వారా మీ నెట్వర్క్ పెరుగుతుంది. ఇది భవిష్యత్తులో మీ వ్యాపారానికి ఉపయోగపడుతుంది. మీ ప్రత్యత్వం ప్రభావితంగా ఉండడం వల్ల మీరు ఖాతాదారులను మరియు భాగస్వాములను సులువుగా ఆకర్షించగలుగుతారు. మీపై మీకు మరియు మీ వ్యాపార వ్యూహాలపై మీకు విశ్వాసం పెరుగుతుంది. ఈ సానుకూల దృక్పథంతో మీరు తీసుకునే నిర్ణయాలు మీకు మంచి ఫలితాలనిస్తాయి. ఈరోజు మీరు అందుకునే శుభవార్తలు మీ వ్యాపారానికి ఒక నూతన దిశను చూపిస్తాయి. ధనుస్సు రాశి విద్యార్థులకు ఈరోజు విద్యాపరంగా చాలా అనుకూలమైన రోజు. మీ ఏకాగ్రత మరియు గ్రహణశక్తి పెరుగుతాయి. కష్టమైన సబ్జెక్టులను కూడా మీరు సులభంగా అర్థం చేసుకోగలుగుతారు. చదువుపై మీ శ్రద్ధ పెరగడం వల్ల మీరు మీ లక్ష్యాలను సాధించడంలో విజయాన్ని సాధిస్తారు. పరీక్షలలో లేదా పోటీలలో పాల్గొనే విద్యార్థులు అద్భుతమైన ఫలితాలు సాధించే అవకాశం ఉంది. మీ మార్గంలో ఉన్న అడ్డంకులు తొలగిపోతాయి. ఇది మీ విద్యా ప్రయాణాన్ని సులభతరం చేస్తుంది. ఉపాధ్యాయులు మరియు గురువుల నుండి మీకు పూర్తి మద్దతు లభిస్తుంది. వారి మార్గదర్శకత్వం మీ విజయానికి ఎంతగానో దోహదపడుతుంది.
ఆధ్యాత్మిక మరియు ధార్మిక కార్యక్రమాలలో పాల్గొనడం వల్ల మీలో విశ్వాసం, నమ్మకం పెరగడమే కాకుండా అది మీ మానసిక ఆరోగ్యంపై కూడా సానుకూల ప్రభావాన్ని చూపుతుంది. ఒత్తిడి, ఆందోళన వంటివి దూరమై మనశ్శాంతి లభిస్తుంది. మీలో ఉన్న సానుకూల దృక్పథం మీ రోగనిరోధక శక్తిని పెంచుతుంది. దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్నవారు కూడా ఈరోజు తమ ఆరోగ్యంలో గణనీయమైన మెరుగుదలను గమనిస్తారు. వైద్యుల సలహాలు పాటించడం, మందులు సకాలంలో తీసుకోవడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. ఈరోజు మీరు మంచి ఆహారం తీసుకోవడం, తగినంత విశ్రాంతి తీసుకోవడం మరియు తేలికపాటి వ్యాయామాలు చేయడం ద్వారా ఈ ఆరోగ్యకరమైన స్థితిని కొనసాగించవచ్చు. మొత్తం మీద ఈరోజు మీ ఆరోగ్యం చాలా మెరుగ్గా ఉంటుంది మరియు మీరు మీ పనులను పూర్తి శక్తితో చేసుకోగలుగుతారు. ఈరోజు ధనుస్సు రాశి వారికి గ్రహాలు చాలా అనుకూలంగా ఉన్నప్పటికీ కొన్ని విషయాలలో జాగ్రత్త వహించాల్సి ఉంటుంది. విజయం మరియు అదృష్టం మీవైపు ఉన్నప్పుడు అతివిశ్వాసానికి పోకుండా ఉండడం చాలా ముఖ్యం. మీ ప్రత్యత్వం ప్రభావితంగా ఉంటుంది గాని అహంకారం ప్రదర్శించకుండా వినయంగా ఉండండి. ఇది మీ సంబంధాలను కాపాడుకోవడానికి సహాయపడుతుంది. ఆరోగ్యం మెరుగుపడినప్పటికీ దానిని నిర్లక్ష్యం చేయవద్దు. శారీరక శ్రమ ఎక్కువగా చేసి అలసిపోకండి. సరైన విశ్రాంతి తీసుకోవడం కూడా అంతే ముఖ్యం. ఆర్థికంగా లాభాలు వస్తున్నప్పుడు అనవసరమైన ఖర్చులకు దూరంగా ఉండండి. భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని పొదుపు మరియు నిబ్బట్టుల ప్రణాళిక చేసుకోండి. ఏదైనా సవ్యంగా జరుగుతున్నప్పటికీ ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు తొందరపడకండి. అన్ని కోణాల నుండి ఆలోచించి అవసరమైతే అనుభవజ్ఞుల సలహా తీసుకుని ముందుకు వెళ్ళండి. ఇతరులకు సహాయం చేసే క్రమంలో మీ సొంత అవసరాలు మరియు పరిమితులను విస్మరించవద్దు. ఈ చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా మీరు ఈ అనుకూల సమయాన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకోగలుగుతారు. కుటుంబ సంబంధాల పరంగా ఈరోజు ధనుస్సు రాశివారికి చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. మీ కుటుంబంలో సంతోషకరమైన మరియు సామరస్యహరమైన వాతావరణం నెలకొని ఉంటుంది. కుటుంబ సభ్యుల మధ్య సంబంధాలు మెరుగుపడతాయి. పాతడు ఏవైనా అపార్థాలు లేదా విభేదాలు ఉంటే అవి ఈరోజు పరిష్కారమవుతాయి. మీరు ఇతరుల సంక్షేమం కోసం పాటుపడతారు. ముఖ్యంగా మీ కుటుంబ సభ్యుల ఆనందం కోసం మీరు ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటారు. పెద్దల ఆశీర్వాదాలు మీకు లభిస్తాయి మరియు వారి అనుభవం మీకు మార్గనిర్దేశం చేస్తుంది. పిల్లలతో ఆనందంగా గడుపుతారు. ఇది మీకు మానసిక ఉపశమనాన్నిస్తుంది. సామాజిక మరియు ధార్మిక కార్యక్రమాలలో కుటుంబంతో కలిసి పాల్గొంటారు. ఇది మీ బంధాలను మరింత బలోపేతం చేస్తుంది. మీ స్థితిలో గణనీయమైన మెరుగుదల రావడం వల్ల మీ కుటుంబ సభ్యులు కూడా మీ గురించి గర్విస్తారు మరియు సంతోషిస్తారు. మీరు అందుకునే శుభవార్తలను కుటుంబంతో పంచుకోవడం ద్వారా ఆనందం రెట్టింపవుతుంది. మీ ఇంట్లో శాంతి, సౌభాగ్యం వెల్లివిరుస్తాయి.
మీ వ్యావాహిక జీవితం ఈరోజు చాలా సంతోషకరంగా ఉంటుంది. మీ జీవిత భాగస్వామితో మీరొక మధురమైన సంబంధాన్ని పంచుకుంటారు. ఇద్దరి మధ్య విశ్వాసం మరియు నమ్మకం పెరుగుతాయి. మీ బంధంలో సాన్నిహిత్యం మరియు అవగాహన మెరుగుపడతాయి. మీ భాగస్వామి మీకు అన్ని విషయాలలో మద్దతుగా నిలుస్తారు. ఇది మీకు మరింత బలాన్నిస్తుంది. మీ వృత్తిపరమైన విజయాలను చూసి వారు సంతోషిస్తారు మరియు మిమ్మల్ని ప్రోత్సహిస్తారు. ఏవైనా సమస్యలుంటే ఇద్దరూ కలిసి కూర్చుని ప్రశాంతంగా మాట్లాడుకోవడం ద్వారా వాటిని పరిష్కరించుకుంటారు. మీ మధ్య ఉన్న ప్రేమ మరియు అనురాగం రెట్టింపవుతాయి. మీ భాగస్వామితో కలిసి ఆధ్యాత్మిక ప్రదేశాలను సందర్శించడం లేదా ధార్మిక కార్యక్రమాలలో పాల్గొనడం వంటివి మీకు మానసిక ప్రశాంతతనిస్తాయి. ఒకరికొకరు సమయం కేటాయించుకోవడం మరియు మీ భావాలను పంచుకోవడం ద్వారా మీ బంధం మరింత బలోపేతమవుతుంది. ఈరోజు మీ వైవాహిక జీవితంలో ఆనందం, సంతృప్తి మరియు సామరస్యం ఉంటాయి. మీ భాగస్వామి నుండి మీరు ఒక మంచి వార్తను వినే అవకాశం కూడా ఉంది. ధనుస్సు రాశివారి కుటుంబ మరియు ప్రేమ జీవితం ఈరోజు ఆనందంతో నిండి ఉంటుంది. కుటుంబంలో పండుగ వాతావరణం నెలకొంటుంది. సభ్యుల మధ్య పరస్పర సహకారం, ప్రేమ మరియు ఆప్యాయతలు పెరుగుతాయి. మీ సానుకూల కుటుంబ సభ్యులందరినీ ఆకర్షిస్తుంది. మీరు కుటుంబంలో కీలక పాత్ర పోషిస్తారు మరియు అందరినీ కలుపుకుని పోతారు. అవివాహితులైన వారికి ఇది చాలా మంచి రోజు. మీరు పాల్గొనే సామాజిక కార్యక్రమాలలో లేదా స్నేహితుల ద్వారా మీకు నచ్చిన వ్యక్తిని కలిసే అవకాశం ఉంది. మీ ఆకర్షణీయమైన ప్రత్యత్వం ఇతరులను సులభంగా ఆకర్షిస్తుంది. ఇప్పటికే ప్రేమలో ఉన్నవారికి వారి సంబంధం మరింత బలోపేతమవుతుంది. మీ భాగస్వామితో మీ బంధం మెరుగుపడుతుంది మరియు ఇద్దరూ కలిసి సంతోషకరమైన క్షణాలను గడుపుతారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు మీ స్నేహితులకు షేర్ చేయండి. మీ గోచార ఫలితాలను ప్రతిరోజూ క్రమం తప్పకుండా పొందడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను ఆన్ చేసుకోండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి. సర్వే జనాః సుఖినో భవంతు.